శ్రీమన్మహాభారతము 304వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 194వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ద్రుపద మహారాజు ఏర్పాటు చేసినటువంటి విందు భోజనము తర్వాత బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి పాండవులు ద్రుపద మహారాజు ఏర్పాటు చేసిన భోగ సామగ్రిని చూడకుండా యుద్ధ సామగ్రిని చూడటం కోసం వెళ్ళగానే అది గమనించినటువంటి ద్రుపదుడు, ధృష్టద్యుమ్నుడు, మంత్రులు వారందరూ చాలా సంతోషించారు, వీరు క్షత్రియులే అనేటటువంటి నమ్మకంతో. ఇక ఆ తర్వాత విందు భోజనం పూర్తయిన తర్వాత ద్రుపద మహారాజు ధర్మరాజును పిలిచి సన్మానించి ఇక ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు వారందరినీ, మీరెవరో తెలుసుకోవచ్చా? మీరు బ్రాహ్మణులా, క్షత్రియుల, గుణసంపన్నులైనటువంటి వైశ్యుల లేదా శూద్రులా, లేక మాయను ఆశ్రయించి మాయారూపములో ఉండి ఈ విప్రరూపములలో ఉంటూ అన్ని దిక్కుల్లో సంచరిస్తూ ఉన్నారా, లేదా కృష్ణాహేతో అనుప్రాప్తాః దేవాః సందర్శనార్థినః, లేదా ద్రౌపది కోసమని దివి నుంచి భువికి దిగి వచ్చినటువంటి దేవతలా? ఎవరో చెప్పండి, మీరు సత్యాన్ని చెప్పండి. మీ విషయములో నాకు ఉన్నటువంటి సందేహాన్ని నివారించండి. ఈ రహస్యాన్ని విన్న తర్వాత నా మనస్సు తేలిక పడుతుంది. ఇక ఆ తర్వాత తప్పనిసరిగా నిశ్చయంగా ధ్రువం వివాహకరణం ఆస్థాస్యామి విధానతః, ఇక విధిపూర్వకముగా వివాహము చేయడానికి నేను సిద్ధపడతాను అంటూ ద్రుపద మహారాజు ధర్మరాజును అడగ్గానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, నువ్వు కలవరపడకు, ప్రసన్నుడవుకా. నీ మనస్సులో ఉండేటటువంటి కోరిక నేడు తీరింది అని అనుకో.
ఇది సత్యం. వయం హి క్షత్రియా రాజన్ పాండోః పుత్రా మహాత్మనః జ్యేష్ఠం మాం విద్ధి కౌంతేయం భీమసేనార్జునావిమౌ. నువ్వనుకున్నట్టుగా ఓ రాజా, మేము క్షత్రియులమే, మేము పాండుపుత్రులం. నన్ను జ్యేష్ఠుడైనటువంటి ధర్మరాజుగా తెలుసుకో. ఇదిగో నా తమ్ముళ్ళు భీమసేనార్జునులు. ఓ రాజా, వీరే ఈ భీమార్జునులే నీ కుమార్తెను రాజసభలో జయించారు. ఇక అటువైపున్నారే వారు నకుల సహదేవులు. అక్కడ ద్రౌపదికి దగ్గరగా ఉన్నటువంటిది మా తల్లి కుంతీదేవి. ఓ ద్రుపద మహారాజా, ఇక నీ మనస్సులో ఉండేటటువంటి బాధను తొలగించుకో, చింతించకు. మేము క్షత్రియులం. తామరతీగ వలె నీ కుమార్తె ఒక సరస్సు నుండి మరొక్క సరస్సుకు చేరిందనుకో, అంత క్షేమంగా ఉంటుంది నీ ద్రౌపది మా వద్ద. ఓ మహారాజా, జరిగిందంతా యథాతథంగా మీకు చెబుతున్నాను, మీరే మాకు పెద్దలు అని ధర్మరాజు అనగానే ఆ ధర్మరాజు మాటలు విని ద్రుపద మహారాజు కన్నుల నుండి కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి, ఆనందాశ్రువులు రాలాయి. ఇక ఆనందములో ధర్మరాజుకు వెంటనే ద్రుపద మహారాజు సమాధానం ఇవ్వలేకపోయాడు. ప్రయత్నపూర్వకముగా తన సంతోషాన్ని నిలువరించుకొని ద్రుపద మహారాజు యుధిష్ఠిరునికి అతని మాటలకు అనుగుణంగా ఈ రకంగా సమాధానం చెబుతూ ఉన్నాడు. వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.